ఒక అల్లరి పిల్లగాడు ఎగిరెగిరి పడుతున్నాడు, తుంటరి చేష్టలు చేస్తున్నాడు. ఆ విధానాన్ని జానపదులు ఇలా పాడుకుంటారు. ఏరా గుండోలిగా ఎగిరెగిరి పడతావు, ఏరా గుండోలిగా ఎంత పని చేస్తావు, ఏరా గుండోలిగా ఎగిరెగిరి పడతావు, ఏరా గుండోలిగా ఎంత పని చేస్తావు, సారా ఎంగడి కాడ సావు జంపులాయరా, ఒక్క లంగడి కాడ రక్కుల కులాయరా, ఏరా గుండోలిగా ఎగిరెగిరి పడతావు, ఏరా గుండోలిగా ఎంత పని చేస్తావు, అసారా ఎంగడి కాడ సావు జంపులాయరా, ఆ ఒక్క లంగడి కాడ రక్కుల కులాయరా, ఏరా గుండోలిగా ఏరా గుండోలిగా ఏరా గుండోలిగా. ఆ సందులోన చిన్నది ఆ సనప చీర గట్టెర, ఆ మందలోన చిన్నది ఆ మల్లెమలలు పెట్టెర, సందులోన చిన్నది సనప చీర గట్టెర, ఆ మందలోన చిన్నది మల్లెమలలు పెట్టెర, పిల్లోయని ఆ పిలిచి పైట పట్టుకొని నీళ్ళోయని, ఆ నిండు కడవ గుంజుకొని పిల్లోయని, ఆ పిలిచి పైట పట్టుకొని నీళ్ళోయని, ఆ నిండు కడవ గుంజుకొని ముద్దు బెట్ట జుచ్చావే ముచ్చ దెబ్బ తింటావే, ఆ ముద్దు బెట్ట జుచ్చావే ముచ్చ దెబ్బ తింటావే, అయ్యేరా గుండోలిగా ఎగిరెగిరి పడతావు, ఏరా గుండోలిగా ఎంత పని చేస్తావు, సారా ఎంగటి కాడ సావు జంపులాయరా, ఆ ఒక్క లంగడి కాడ రక్కులు కులాయరా, ఏరా గుండోలిగా ఎగిరెగిరి పడతావు, ఏరా గుండోలిగా ఎంత పని చేస్తావు. అకట ఇకట కొర్ర చేను, అకట ఇకట కొర్ర చేను, నట్ట నడుమ జొన్న చేను, ఆ జొన్న చేను మంచపైన జోడు గుబుల పుల్లమ్మను, అకట ఇకట కొర్ర చేను, నట్ట నడుమ జొన్న చేను, జొన్న చేను మంచపైన జోడు గుబుల పుల్లమ్మను, పిల్లోయని పిలిచి మంచె దింపుకొని వల్లేయని, వడిసేలా గుంజుకొని పిల్లోయని, ఆ పిలిచి పంచె దింపుకొని వల్లేయని, ఆ వడిసేలా గుంజుకొని కన్నుగొట్టి పిలుస్తావే కాల్తల్లో తింటావే, ఆ కన్ను కొట్టి పిలుస్తావే కాల్తల్లో తింటావే, ఏరా గుండోలిగా ఎగిరెగిరి పడతావు, ఏరా గుండోలిగా ఎంత పని చేస్తావు, సారా ఎంగడి కాడ సావు జంపులాయరా, ఆ ఒక్క లంగడి కాడ రక్కులు కులాయరా, సారా ఎంగడి కాడ సావు జంపులాయరా, ఒక్క లంగడి కాడ రక్కులు కులాయరా, ఏరా గుండోలిగా ఎగిరెగిరి పడతావు, ఏరా గుండోలిగా ఎంత పని చేస్తావు, ఏరా గుండోలిగా ఏరా గుండోలిగా ఏరా గుండోలిగా.
గుండు గుండోలిగా గుద్దులాట తెచ్చినావే, గుండు గుండోలిగా గుద్దులాట తెచ్చినావే, తలారి ఓబిగా తమాషా చూచావే, తలారి ఓబిగా తమాషా చూచావే. సారా ఎంగడి కాడ సావుజంపులాయరా, ఒక్క లంగడి కాడ రక్కులొక్కులాయరా. ఏరా గుండోలిగా ఎగిరెగిరి పడతావు, ఏరా గుండోలిగా ఎంత పని చేస్తావు. సారా ఎంగడి కాడ సావుజంపులాయరా, ఒక్క లంగడి కాడ రక్కులొక్కులాయరా. ఏరా గుండోలిగా ఎగిరెగిరి పడతావు, ఏరా గుండోలిగా ఎంత పని చేస్తావు. ఏరా గుండోలిగా, ఏరా గుండోలిగా, ఏరా గుండోలిగా.
హాయ్ అందరికీ, ఈ పాట మీకు నచ్చిందా? నచ్చితే వెంటనే లైక్ బటన్ నొక్కండి మరియు మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో చెప్పండి. ఇంకా ఈ పాట బాగుందని అనిపిస్తే దయచేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని మంచి తెలుగు జానపద పాటల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్, ఇంకో మంచి పాటతో మళ్ళీ కలుస్తాం.